అందమైన జీవితంలోకి ఆనందమైన రోజు అంటూ ఒకటి ఉంది అంటే అదే ఈరోజు. ఎందుకంటే నాకు ప్రాణమైన ఊపిరైన నా సర్వస్వమైన నా ముద్దుల కొడుకు పుట్టినరోజు. నా కొడుకు పుట్టినరోజు నుండి నా జీవితంలో చాలా వరకు సక్సెస్లు పొందిన రోజు. నా కొడుకు ఎంతో గొప్ప స్థాయికి వెళ్ళాలని, మంచిగా లైఫ్లో సెటిల్ అవ్వాలని, నా కొడుకు వలన నాకు, నా కుటుంబానికి, ఇంకా పేద ప్రజలకి, ఇంకా మూగజీవులకు ఎంతో మేలు జరగాలని, నా కొడుకు కోరుకున్నవన్నీ వాడికి దక్కాలని, కోటి దేవతల ఆశీస్సులు ఎప్పుడు వాడి జీవితంలో ఉండాలని, వాడి జీవితంలో ఎప్పుడూ సంతోషం సుఖం ఉండాలని, గొప్ప స్థాయిలో నా కొడుకు ఉండాలని, ఆయురారోగ్యాలతో, భోగభాగ్యాలతో, సుఖ సంతోషాలతో వైభోగమైన జీవితాన్ని ఆనందంగా గడపాలని ఆ కోటి దేవతా దేవుళ్ళ ఆశీస్సులతో ఆనందంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నాను. ఇలాంటి మరెన్నో పుట్టినరోజులు ఎంతో సంతోషంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. Happy birthday Durga Mahesh Babu.